హాయ్, నేను మీ Anil Nair ని. గత వీడియోలో మనము ఎవరైతే బుక్ రిసీవ్ అయిందో, గూగుల్ డ్రైవ్ యాక్సెస్ వచ్చిందో వాళ్ళు చెప్పిన కొన్ని ఫీడ్బ్యాక్స్ విన్నాము. దానికి మించి నెక్స్ట్ రోజు ఎక్కువ మంది ఈ బుక్స్ని తీసుకున్నారు. ఇంకొంతమంది కూడా మనకు రివ్యూ రూపంలో పంపించారు. చాలామంది వాట్సాప్లలో, మెసేజ్లలో, టెలిగ్రామ్లో పంపించారు. మీకు కొన్ని చదివి వినిపిస్తాను. సార్, ఇది బుక్ కాదు సార్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్కి ఒక advantage and most wanted weapon అని కొంతమంది అన్నారు. చాలా సంతోషంగా ఉంది. Toppers are loving this book, right? Everybody should purchase it. Sir, this is the second time I'm preparing for SSC CGL, must have book. ఎందుకంటే ఎస్ఎస్సి సిజిఎల్ క్వశ్చన్స్ క్యాట్ లెవెల్లో ఉన్నాయని కొంతమంది అంటున్నారు. అండ్ ఇంకొంతమంది వచ్చేసరికి no coaching center has taught all these concepts short cuts అని కొంతమంది అన్నారు. ఇంకొంతమంది ఏమన్నారంటే, రైట్, మీరు ప్రిపేర్ అయి ఉన్నారని మీరు అనుకుంటున్నారా? దయచేసి ఈ బుక్లో ఉన్న క్వశ్చన్స్, గూగుల్ డ్రైవ్లో ఉన్న క్వశ్చన్స్ ప్లస్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ సాల్వ్ చేసి చూడండి, మీకు ఇంటలెక్చువల్ హైన్ ఇస్తుందని కొంతమంది అన్నారు. చాలా సంతోషం ఈ ఫీడ్బ్యాక్స్ అన్నీ విన్న తర్వాత. రైట్, మీరు నా పైన పెట్టుకున్న ఈ యొక్క ట్రస్ట్ని మల్టిప్లై చేయడానికి బుక్తో పాటు నేను CAT class room notes printable PDF కూడా ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే ఈ బుక్ పర్చేస్ చేయలేదో దయచేసి ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి, లేకపోతే మీరు కాంపిటీషన్లో వెనకబడిపోతారేమో. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ 26 చాప్టర్లు, 450 plus different concepts, 7500 plus quality questions, దాని తర్వాత ప్రాబబ్లీ గూగుల్ డ్రైవ్ యాక్సెస్లో ఇంకో 4000 క్వశ్చన్స్ అన్నీ కలిపే మీకు 590 rupees plus courier charge వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న స్టూడెంట్స్ మన నంబర్ మీ అందరికీ తెలుసు, 8050067891కి ఇమీడియట్గా మెసేజ్ చేసి ఈ బుక్ తీసుకోండి. Happy learning.